Welcome to Just a Minute Jesus. మొదటి పేతురు ఒకటి ఇరవై మూడు, సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. మానవ జీవితము గడ్డి పువ్వు లాంటిదని బైబిల్ గ్రంథం బోధిస్తూ ఉంది. పువ్వు ఏ విధంగా పెరిగి వికసించి అభివృద్ధి చెంది వాడిపోతుందో, మానవ జీవితం కూడా బాల్య దశ నుంచి యవ్వన దశకు, ఆ తర్వాత మధ్య దశకు, చివరిగా వృద్ధాప్య దశకు చేరిన తర్వాత పువ్వు వాడిపోయిన రీతిగానే మానవ జీవితం కూడా వాడిపోతుంది. యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధనందును, పుష్పము వికసించినట్లు పెరిగి వాడిపోవనని అద్భుతమైన ఫిలాసఫీని యోబు కూడా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. సో పుష్పము ఏ విధంగా మకరందాన్ని లేదా పరిమళం కలిగి ఉంటుందో, మానవ జీవితం కూడా మంచి ప్రవర్తన కలిగి క్రీస్తు యొక్క సుగుణాలు ధరించినప్పుడు ఇతరులకు దీవెనకరంగా ఉండగలము. సో పువ్వు ఏ విధంగా ఒక దినానికి పరిమితమైందో, మానవ జీవితం కూడా చాలా అల్పమైంది. కాబట్టి శాశ్వతమైన మార్గము దేవుని యొక్క మార్గమే. ఆమెన్.